అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బూదేకల సంఘం నూరు భాష సంఘ అధ్యక్షుడిగా తిరుపతి ఈ యొక్క అర్బన్ రూరల్ ఈ రెంటికి అల్లాహు తాలా ఒక బాధ్యతనిచ్చినాడు. సంఘ సభ్యునిగా, సంఘం యొక్క అధ్యక్షునిగా అల్లాహు తాలా నాకు ఒక పదవినిచ్చినాడు అల్లా తరఫు నుంచి. ఈ యొక్క సంఘంలో ఉన్నటువంటి నూరు భాషా సంఘంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మరియు అంటే మామూలు యొక్క మామూలుగా ప్రతి ఒక్క సోదరుడు, ప్రతి ఒక్క సోదరి సోదరిమని కూడా ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత అనేది ఉందన్నమాట. మన ముందర ఎలక్షన్ ఉంది. ఈ ఎలక్షన్లో మన యొక్క ఓటును దుర్వినియోగం చేసుకోకూడదు. ఓటు హక్కు నిర్వర్తించుకోవాలి ప్రతి ఒక్క సోదరుడు, ప్రతి ఒక్క సోదరిమని. ఇది మహనీయులు ఎప్పుడే కానీ తపన పడలేదు. ఈ యొక్క ఎలక్షన్ మాత్రం మన యొక్క ఉలమాలు పూర్తి ఇండియా లెవెల్లో తిరిగి తిరిగి ఎవరికైతే ఓటు లేదో వాళ్ళ యొక్క ఓటును సమకూర్చి ఓటు ప్రతి ఒక్కరికి వేయాలనేటువంటి తపన తాపత్రయంతో ప్రతి ఒక్కరి మీద మేనేజ్ చేస్తున్నారు. మీరు ఏ పార్టీకి వేసుకుంటారు అనేది అది మనం ఇష్టం మీద వదిలిపెట్టినారు, అది మన ఇష్టం అన్నమాట. కానీ ఎవరితో అయితే మనకు న్యాయం చేకూరుతుందో ఆ పార్టీ కనుక మనం వేసినామంటే మన యొక్క ఓటు కూడా విలువ వస్తుంది, మన యొక్క సంఘ సభ్యులకు కూడా విలువ వస్తుంది, మరియు ఈ యొక్క ఇస్లాం ధర్మానికి కూడా మనం న్యాయం చేకూర్చుని అవుతాం. అందుకోసం సోదరులారా, మీ యొక్క ప్రాంతాల్లో ఏ ఏ మసీదులు అయితే ఉన్నారో ఉన్నాయో ఆ యొక్క మసీదుల యొక్క ఇమాములు ఉన్నారు, ఉలమాలు ఉన్నారు, వాళ్ళతో సలహా తీసుకోండి. వాళ్ళ యొక్క సలహా మేరకు మీ యొక్క ఓట్లను వినియోగించండి. రాజకీయ నాయకులు మాటలేని, పార్టీల యొక్క ఏమి వైపు పోయి పార్టీల గురించి ఆలోచన చేసి ధనముతో మరియు తీసుకొని ఆ యొక్క ఓటును దుర్వినియోగం చేసుకుంటే నష్టపోయేది మనమే. కానీ మన హృదయం చెప్తుంది, ఎవరికి ఓటేస్తే మనకు న్యాయం చేకూరుతుంది అనేది మన హృదయం చెప్తుంది. మన హృదయం చెప్పిన మాట వినండి, లోకుల మాట వినగాకండి. ధనంతో ఆలోచన చేయగాకండి, ధనం అల్లా ఇస్తాడు. కాదు, మన యొక్క సిద్ధాంతం, మన యొక్క ఇస్లాం ధర్మం అనేది చాలా న్యాయం చేకూర్చుని అవుతాం. అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును నిర్వర్తించుకోండి. అల్లాహు తఆలా మనందరికీ విన్నదానికంటే ఎక్కువ ఆచరించే భాగ్యమును ప్రసాదించుగాక, అమలు చేసే శక్తిని ప్రసాదించు.